నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. ఇక్కడ వినిపించే ప్రతి మాట మీ మనసును తాకే అందమైన కథ. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. మీకు కనుక ఈ కథలు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెలవంక తొంగి చూసింది 12వ భాగం. చాలా ఆలోచించాడు టైగర్. మైథిలి అందరమ్మాయిలాంటిది కాదు, జాగ్రత్తగా డీల్ చేయాలి. తన జీవితంలో ఆమె ఒక ప్రత్యేకమైన వ్యక్తి. ఏదైనా తేడా వచ్చి ఆమె తనని అసహించుకుంటే అది తను భరించలేడు. అందుకే జాగ్రత్తగా అడుగు వేయాలి తను. తనకి అందిన సమాచారాన్ని బట్టి ఆ రామ్ చదువుకున్నవాడే కాదు, చాలా తెలివైనవాడు కూడా. ముందు అతని బ్యాక్గ్రౌండ్ చెక్ చేయాలి. తన ప్రత్యర్థి సామాన్యమైన వాడు కాదని తెలిసినప్పుడు సంయమనం పాటించక తప్పదు. ముందు మైథిలి అభిప్రాయం తెలుసుకోకుండా తను ఆవేశపడకూడదు. అంటే ముందు ఆమెకి తను ప్రపోజ్ చేయాలి. అతను ఆలోచనల్లో ఉండగానే అతని సెల్ మోగింది. మైథిలి. అతను అలర్ట్ అయ్యాడు. గొంతు సవరించుకుంటూ చేతులకి పట్టిన చెమటని తన ప్యాంటుకి తుడుచుకుంటూ కాల్ అటెండ్ చేశాడు. హలో టైగర్, అటు నుంచి మైథిలి కంఠం నూతిలో నుంచి వస్తున్నట్టుగా వినిపించింది. ఆమె అంత నిస్పృహగా మాట్లాడడం ఎప్పుడూ వినలేదు టైగర్. హలో, ఏమైంది మైథిలి? ఆతృతగా అడిగాడు. నిన్నొకసారి కలవచ్చా? అటు నుంచి వినిపించగానే అతను ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. ఇప్పుడే వస్తున్నా మైథిలి అన్నాడు. నువ్వు వద్దు, నేనే వస్తాను అంటూ తను అతన్ని ఎక్కడ కలుస్తుందో చెప్పి కాల్ కట్ చేసింది మైథిలి. ఏమి జరుగుంటుందో టైగర్ ఊహకి అందలేదు. అయినా ఎందుకో ఆమె బాధకి కారణం ఆ రామ్ అయి ఉంటాడని ఎందుకో అనిపించింది. ఆ క్షణంలో రామ్ కళ్ళబడితే ఏం చేసేవాడో అతనికే తెలీదు. మైథిలి పని పూర్తి కాగానే ఒక్క క్షణం కూడా అక్కడ నిలబడలేదు. రామ్ కంటబడకుండా తన క్యాబిన్కి చేరుకుంది. తన పరిస్థితి అగమ్యగోచరంగా అనిపించడంతో అప్పుడు గుర్తొచ్చాడు టైగర్. అతను మాత్రమే తనని ఈ కష్టంలో నుంచి బయటపడేయగలడు. వేరే జాబ్ చూసి పెట్టమని తననే అడగాలి. ఆ నిర్ణయానికి రాగానే అతనికి కాల్ చేసింది. ఆ పని అవ్వగానే రామ్ తను అక్కడ లేడని తెలుసుకునే లోపుగా అక్కడి నుంచి బయటపడాలి, లేకపోతే తను వస్తానని వెంటపడతాడు అనుకుని కనీసం అద్దంలో మొహం కూడా చూసుకోకుండా తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని మెయిన్ డోర్ తీయబోయింది. రాలేదు. ఆమె అణువణువున నిస్సహాయత ఆవరించడంతో కళ్లల్లో నీళ్లు తిరిగాయి. జూలియా ప్లీజ్ తలుపు తెరు, నేను అత్యవసరంగా వెళ్ళాలి చెప్పింది. ఎటువంటి స్పందన లేకపోవడంతో మైథిలికి కోపం వచ్చింది. నువ్వు ఇప్పుడు నన్ను వెళ్ళనివ్వకపోతే రామ్కి నేను హెల్ప్ చేయను నీ విషయంలో బెదిరించింది. వేరే దారి లేదు ఆమెకి. ఎందుకో మొదటి నుంచి రామ్ అంటే జూలియాకి ఇష్టమని అర్థమైంది మైథిలికి. కారణం ఏదైనా ఇప్పుడు తన పనికి అడ్డు వస్తే ఊరుకోదు తను.
మొదటిసారిగా మైథిలి కళ్ల ముందు మంచు తెరలాంటి ఆకారం అలలు అలలుగా ప్రత్యక్షమైంది. ఆకారం స్పష్టంగా లేకపోయినా ఆమె జూలియా అని వెంటనే అర్థమైంది మైథిలికి. ఆమెకి శరీరమంతా ముచ్చెమటలు పట్టాయి. గుండె వేగంగా కొట్టుకోసాగింది. తను భయపడవలసిన అవసరం ఏమీ లేదని తెలిసినా శరీరం కంపించింది. నువ్వు నన్ను భయపెట్టలేవు జూలియా, నేను బయటికి వెళ్ళి తీరాలి, దారి వదులు వణుకుతున్న కంఠంతో అరిచింది మైథిలి. మైథిలి చేతిలోని హ్యాండ్ బ్యాగ్ అల్లంత దూరంలో పడింది. మైథిలి బలంగా విసిరివేయబడినట్టుగా తూలుతూ మంచానికి అడ్డం పడింది. జూలియా అంత వైలెంట్గా ప్రవర్తిస్తుందని ఊహించలేదు మైథిలి. ఎందుకని అంత మొండి పట్టుపడుతోంది? మైథిలిలో ఆవేశం చల్లారిపోయింది. ఆమె ఆలోచించడం మొదలుపెట్టింది. రామ్ మీద తను కోపంగా ఉన్నట్టు తెలిసిపోయింది జూలియాకి. తామిద్దరూ గొడవ పడితే ఆమె పని త్వరగా జరగదని భయం కాబోలు. ఆమెని ఎలాగైనా ఏమార్చాలి. ఎలా? ఫ్లాష్లో వచ్చింది ఐడియా ఆమెకి. ఫోన్ చేతుల్లోకి తీసుకుని డయల్ చేసింది. అటు నుంచి చెప్పు కప్ కేక్ అని వినిపించగానే తన పెదవుల మీదకి అందమైన నవ్వు అరువు తెచ్చుకుంది మైథిలి. శ్రీరామచంద్ర గొంతుని మార్ధవంగా చేసి పలికింది. అటు నుంచి రామ్ ఫోన్ ఒకసారి చెవికి దూరంగా పెట్టి వింతగా చూసి తిరిగి చెవి కానించుకున్నాడు. బోర్ కొడుతోంది, అలా బయటికి వెళ్దామా అంటూ ఒక ప్లేస్ చెప్పింది. Why not, give me 10 minutes అంటూ కాల్ కట్ చేశాడు. ఆమె మంచం మీద నుంచి కిందకి దిగింది. తన హ్యాండ్ బ్యాగ్ని చేతుల్లోకి తీసుకుని చిన్నగా దులిపి తలుపు వైపు నడిచింది. తలుపు తెరుచుకోవడంతో విజయగర్వంతో ఒకసారి లోపలికి చూసి బయటికి నడిచింది. ఆమెతో పాటుగా గులాబీ పరిమళం వెంట ఉండడం గమనించిన మైథిలి చిన్నగా నవ్వుకుంది. నెమ్మదిగా ఆఫీస్ రూమ్ వైపు నడిచి రూంలోకి తల మాత్రం దూర్చి ఫోన్లో మాట్లాడుతున్న రామ్కి నవ్వుతూ చెయ్యి ఊపింది. అతను నవ్వుతూ లోపలికి రమ్మన్నట్టుగా సైగ చేశాడు. ఆమె నెమ్మదిగా లోపలికి వచ్చి ఎదురుగా కుర్చీలో కూర్చుంది. ఆమెకి తెలుసు తను నిప్పుతో చెలగాటమాడుతోందని. వేరే దారి లేదు. సరిగ్గా అతను అడిగిన 10 నిమిషాల తర్వాత ఇద్దరూ అతని కారులో ఉన్నారు. అంత సడన్గా నా మీద అంత ప్రేమలా పుట్టుకొచ్చింది కప్ కేక్? ఆమె వైపు చూసి నవ్వుతూ కార్ స్టార్ట్ చేస్తూ అడిగాడు. కప్ కేకా? అదేం పేరు? అడిగింది మైథిలి చుట్టూ పరిశీలనగా చూస్తూ. జూలియా తమతో లేదు అని నిర్ధారించుకుని ఊపిరి పీల్చుకుంది. నీలో పైకి కనిపించేది కొంత మాత్రమే. నీ గురించి పూర్తిగా అర్థం చేసుకోవాలంటే నీ చుట్టూ నువ్వు ఏర్పాటు చేసుకున్న ఆ షెల్ని బద్దలు కొట్టాలి. కప్ కేక్ కవర్ తీస్తే గానీ పూర్తిగా టేస్ట్ తెలియనట్టుగా. You are sweet వివరిస్తూనే కార్ని గేట్ బయటికి తీసుకువచ్చాడు. అయ్యో అంటూ తల కొట్టుకుంది మైథిలి. కార్ స్లో చేస్తూనే ఏమైందని అడిగాడు రామ్. నా హ్యాండ్ బ్యాగ్ ఆఫీస్లో మర్చిపోయాను అంటూ సీట్ బెల్ట్ తీసి కారు దిగబోయింది. అతను ఆమెని ఆఫ్ చేసి తను కారు దిగాడు.
ఇప్పుడే వస్తాను అని ఆఫీస్ వైపు నడిచాడు. హ్యాండ్ బ్యాగ్ చేతుల్లోకి తీసుకుంటుండగా అతని మొబైల్కి కాల్ అలర్ట్ వచ్చింది. కళ్ళు చిట్లించి ఫోన్ తీసి చూసిన అతని మొహం కోపంతో జేవరించింది. మైథిలి తన జీవితంలో అంత వేగంగా కదలలేదు. కారు దిగకుండానే ప్యాసింజర్ సీట్ నుంచి డ్రైవింగ్ సీట్లోకి మారింది. సెక్యూరిటీ గార్డ్ తెల్లబోయి చూస్తూ ఉండగానే కార్ స్టార్ట్ చేసి గేర్ మార్చి కార్ ముందుకు దూకించింది. రామ్ చాలా కామ్గా బయటికి వచ్చి మూసి ఉన్న గేటు వంక నిర్వికారంగా చూస్తూ నిలబడ్డాడు. మైథిలి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఏం చేసింది తను? రామ్ కార్ని అతనికి తెలియకుండానే తీసుకొచ్చేసింది. అంటే దొంగతనం చేసింది. చచ్చా లేదు, తిరిగి రిసార్ట్కి వెళ్ళిపోతుందిగా. వెళ్ళగానే క్షమించమని అడిగితే సరిపోతుంది. అయినా రామ్ చేసిన పని వల్లేగా తను ఈ పని చేయవలసి వచ్చింది అని తనకి తానే ధైర్యం చెప్పుకుని కార్ని వేగంగా తను చేరుకోవలసిన గమ్యానికి దూకించింది. ఆమె వ్యూ పాయింట్కి చేరుకునేసరికి సరిగ్గా 6 గంటలైంది. చిరుచీకట్లు అలుముకుంటున్నాయి. ఆమె కార్ పార్క్ చేసి దిగి చుట్టూ చూసింది. అక్కడికి కొంచెం దూరంలో తన వైపే చూస్తూ నిలబడి ఉన్నాడు టైగర్. కార్ లాక్ చేసి అతని వైపు పరుగులాంటి నడకతో చేరుకుంది. మైథిలి, ఏమైనా సమస్య? ఆమె చేతులని తన చేతుల్లోకి తీసుకుంటూ అడిగాడు టైగర్. ఆ సమయంలో అతను ఆమెకి దేవుడిలా కనిపించాడు. చాలా పెద్ద సమస్య వచ్చింది టైగర్, నాకు వేరేదైనా జాబ్ చూడాలి, నువ్వు కారణం అడుగుతూ. అతని చేతిలో ఉన్న తన చేతిని నెమ్మదిగా విడిపించుకుంటూ అంది. అసలేం జరిగింది మైథిలి, ఎందుకంత టెన్షన్గా ఉన్నావు? ఆమె వైపు పరిశీలనగా చూస్తూ అడిగాడు. అదంతా అడగొద్దు టైగర్, చెప్పలేను. నిన్ను ఇబ్బంది పెడుతున్నందుకు ఏమీ అనుకోకు. ఒక స్నేహితుడిగా నా ఇబ్బందిలో మొదటిగా నువ్వే గుర్తొచ్చావు. నీకు వీలవుతుందా? అతని పక్కన నెమ్మదిగా నడుస్తూ అడిగింది. తప్పకుండా మైథిలి, ఈ క్షణం ఇప్పించమంటే ఇప్పిస్తాను జాబ్, ఆమెకి భరోసా ఇస్తూ అన్నాడు టైగర్. అతని మనసు ఆనందంతో తుళ్ళిపడుతోంది. ఇక ఆమె తన దగ్గరే ఉంటుంది అనుకున్నాడు. వద్దు టైగర్, నాకు అక్కడ చేయవలసిన పనులు కొన్ని మిగిలిపోయాయి. అవి పూర్తవ్వగానే చెప్తాను, మనసులో జూలియా మెదులుతూ ఉండగా చెప్పింది మైథిలి. కొంచెం నిరాశ చెందినా పోనీలే, త్వరలోనే ఆమె తనకి సొంతమయ్యే అవకాశం రాబోతోంది, తను తొందరపడకూడదు అని మనసులోనే నిర్ణయించుకున్నాడు టైగర్. మైథిలి, కాఫీ తాగుతావా? తనతో మరింత సమయం గడపొచ్చు కదా అనుకుంటూ అడిగాడు. లేదు, నేను వెళ్ళాలి, కార్ ఫ్రెండ్ది చెప్పకుండా వచ్చాను, వస్తాను అంటూ వెనక్కి తిరిగింది. ఇంతలో టైగర్ ఫోన్ మోగింది. అతను విసుగ్గా ఫోన్ వైపు చూశాడు. ఆ క్షణంలో మైథిలి తప్ప వేరే ఏమీ ముఖ్యం కాదనిపించింది అతనికి. పర్వాలేదు, ఫోన్ చూడు, మైథిలి బలవంతం చేయడంతో అతను ఆగి కాల్ అటెండ్ చేశాడు. మైథిలి వేగంగా కారు దగ్గరికి నడిచి డోర్ తెరిచింది. ఏంట్రా ఇప్పుడు కాల్ చేశావు? నన్ను ఇప్పుడు డిస్టర్బ్ చేయొద్దని చెప్పానా? పెదవులు బిగబట్టి కఠినంగా అన్నాడు టైగర్. బాస్, అమ్మాయి తప్పించుకుంది, అటు నుంచి కంగారుగా చెప్పాడు. ఏం మాట్లాడుతున్నావు? అరిచాడు. అవును బాస్, కనిపించడం లేదు, అంతా వెతికాం, ఎక్కడా లేదు చెప్పాడు.
వీడియో రిలీజ్ చేసేయండి క్రూరంగా అన్నాడు. అదే బాస్, వీడియో కూడా నసిగాడతను. అవధులు దాటిన ఆగ్రహంతో తన ఫోన్ని విసిరికొట్టాడు టైగర్. మరొక 2 నిమిషాలు మైథిలి అక్కడ నిలబడి ఉంటే ఆమెకి చాలా ముఖ్యమైన విషయం తెలిసి ఉండేది. ఆమె టైగర్ మీద తన అభిప్రాయాన్ని పునరాలోచించుకోవాల్సిన పరిస్థితి కలిగి ఉండేది. కానీ రిసార్ట్కి చేరుకునే తొందరలో ఆమె టైగర్లో వచ్చిన మార్పుని గమనించలేదు. ఆమె సరిగ్గా అరగంట తర్వాత రిసార్ట్కి చేరుకుంది. అప్పటికే చీకట్లు పూర్తిగా కమ్ముకోవడంతో లైట్ల వెలుతురులో రిసార్ట్ ఎంతో అందంగా ఉంది. గెస్ట్ల సందడితో కళకళలాడుతూ ఉంది. సెక్యూరిటీ గేట్ తెరవగానే నెమ్మదిగా కార్ని లోపలికి పోనిచ్చింది. కానీ ఆమె కళ్ళు ఒక వ్యక్తి కోసం మాత్రమే వెతుకుతున్నాయి. టెన్షన్తో ఆమె వెన్ను మీద నుంచి చెమట దిగకారుతోంది. చేతులు స్టీరింగ్ వీల్ మీద భయంతో బిగుసుకున్నాయి. నెమ్మదిగా కార్ని పార్క్ చేసి దిగి మరొకసారి చుట్టూ పరిశీలనగా చూసింది. అంతా మామూలుగా ఉంది. కారు తాళాలు గుప్పిట్లో బిగించి పట్టుకుని 666 కేబిన్ వైపు అడుగులు వేసింది. కానీ ఆమెకి ధైర్యం సరిపోలేదు. దారి మార్చి తన రూమ్ వైపు నడిచింది. ఇప్పుడు రామ్తో గొడవపడే శక్తి ఆమెకి లేదు. రేపు ఉదయం చూడొచ్చు. రాత్రి ఈ సందడంతా తగ్గాక అప్పుడు కీస్ తన క్యాబిన్ మెయిన్ డోర్కి తగిలించొచ్చు అని నిర్ణయించుకున్నాక తేలికగా నిట్టూర్చింది మైథిలి. తన రూమ్ దగ్గర చీకటిగా ఉండడంతో జాగ్రత్తగా అడుగులేస్తూ రూమ్ లాక్ తీసి లోపలికి అడుగుపెట్టింది. నెమ్మదిగా లోపల నుంచి డోర్ లాక్ చేసి డోర్కి ఆనుకుని నిలబడి నెమ్మదిగా ఊపిరి తీసుకుంది. అప్పుడు చూసింది ఆ చీకట్లో కుర్చీలో కూర్చుని ఉన్న ఆకారాన్ని. కెవ్వున కేకవేసి అలాగే నేలకి జారిపోయింది మైథిలి. వెంటనే ఆమెకి స్పృహ తప్పింది. ఏం జరిగి ఉంటుంది తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.